అమెరికాతో వాణిజ్య ఒప్పందంతో భారతీయ యువతకు మరింత ప్రయోజనం కలుగుతుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ ఒప్పందం తర్వాత భారత బలం మరింత బలంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రాజ్యసభలో జరిగిన చర్చకు ప్రధాని నరేంద్ర మోదీ సమాధానమిచ్చారు. ప్రధాని ప్రసంగాన్ని అడ్డుకునేందుకు విపక్షాలు ప్రయత్నించిన ఆందోళన మధ్య మోదీ ప్రసంగించారు. దీంతో విపక్ష నేతలు సభ నుంచి వాకౌట్ చేశారు. ప్రధాని తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ విదేశాలతో ఒప్పందాలు, తయారీ రంగంలో సాధించిన పురోభివృద్ధి గురించి వివరించారు. ప్రపంచ దేశాల్లో భారత ప్రతిష్ట మరింతగా పెరుగుతోందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యూరోపియన్ యూనియన్తో సహా ఇరవై ఏడు దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుందని అన్నారు. వికసిత భారత సాధనే లక్ష్యంగా దేశం ముందుకు సాగుతోందని, ఇప్పుడు భారత్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేదని అన్నారు. దేశంలో ప్రతిభావంతులైన యువతకు కొదవలేదని, తయారీ రంగంలో బలమైన ఏకోసిస్టమ్ ఉంటే పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ దేశాలన్నీ ముందుకొస్తాయని ప్రధాని అన్నారు. గతంతో మన దేశంతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి విదేశాలు ముందుకొచ్చేవి కావని, తమ ప్రభుత్వం చేపట్టిన చర్యల కారణంగా అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఇప్పుడు భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నాయని మోదీ పేర్కొన్నారు.
विश्व बंधु के रूप में आज भारत अनेक देशों का विश्वस्त पार्टनर बना है। विश्व कल्याण की दिशा में भी अपनी उचित भूमिका निभा रहे हैं, अपने सामर्थ्य से सहाय भी कर रहे हैं। आज पूरा विश्व ग्लोबल साउथ की चर्चा करता है, लेकिन उस चर्चा के सूत्रधार के रूप में आज भारत वैश्विक मंचों पर ग्लोबल साउथ की बुलंद आवाज बन गया है। अनेक देशों के साथ आज Bharat future ready trade deals कर रहा है। दुनिया के महत्वपूर्ण नौ बड़े देशों के साथ हमारे ट्रेड डील हुए हैं और उसमें मदर ऑफ ऑल डील एक साथ सत्ताईस देशों के साथ, यूरोपियन यूनियन के साथ।